అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల చరణాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం సంఘంలో ఉన్న అనాథ వృద్ధులకు యాపిల్ పళ్ళు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చాక పుల్లారావు, జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్, జిల్లా అసంఘటిత కార్మికుల సంఘం చైర్మన్ దొంతుపల్లి రామ్ కుమార్, సంఘ డాక్టర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీకే మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశానికి చేసిన సేవలు అలాగే కుష్టి రోగులకు అనాథ వృద్ధులకు ఆయన చేసిన సేవల గురించి వివరించి దేశ స్వతంత్రానికి ఆయన చేసిన కృషిని కొనియాడారు.
అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి యొక్క జయంతి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ జీవకారుణ్య సంఘ అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి జయంతి జరుపుతున్నాం. మరి గాంధీ గారి జయంతి ఇక్కడే ఎందుకు జరుపుతున్నారంటే ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అంతేకాకుండా గతంలో ఇక్కడ కుష్ఠరోగులు ఎక్కువగా ఉండేవారు. కుష్ఠరోగులకి సేవ చేసి వాళ్ళకి ఇంటికి వెళ్ళి వాళ్ళ పుల్లు అయ్యి కడిగి మందు వేసి కట్లు కట్టేవాడారు మహాత్మా గాంధీ గారు. ఎవరు చేస్తారు? ఆ రోజుల్లో కుష్ఠరోగులు అంటే ఊరికి దూరంగా తీసుకెళ్ళి ఎక్కడో పాకలు ఎక్కడో పాడేసేవారు. ఎవరో ఆ తెపాలతోటి ఆటలతోటి అన్నం వాళ్ళ దగ్గరికి విసిరేసేవారు. అటువంటి టైంలో మహాత్మా గాంధీ గారు వెళ్ళి వాళ్ళకి సేవ చేసి పుల్లు కడిగి కట్లు కట్టి సేవ చేశారు. మరి ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి అందరింత హ్యాపీగా ఉండడం అంటే కారణం మహాత్మా గాంధీ గారు. అటువంటి మహానుభావుడిని ఈవేళ తలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈవేళ ఈ జీవకారుణ్య సంఘంలో కూడా సుమారు దగ్గర దగ్గర 100 మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆశ్రయం కల్పించారు. మరి అందరు బాగున్నదమ్మా? ఇక్కడ అంతా బాగున్నదా? మీ అందరికీ కూడా మరి ఈవేళ ఇక్కడ మహాత్మా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి మీకు యాపిల్ పళ్ళు పంచిపెట్టాలని ఇక్కడ రావడం జరిగింది. వరుసగా వెళ్ళండి.